30 రోజుల కన్నా ఎక్కువ జైల్లో ఉంటే ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ ఎవరైనా సరే పదవి నుండి తొలగించే బిల్లును కేంద్ర హోంమంత్రి Amit Shah 2025 ఆగస్టు 20న, అంటే ఈ రోజే Lok Sabha లో ఈ బిల్లుని ప్రవేశపెట్టారు. అసలు ఈ బిల్లు మ్యాటర్ ఏంటంటే, ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులు లాంటి పెద్ద నాయకులు ఎవరైనా సరే ఏదైనా చాలా పెద్ద క్రిమినల్ కేసులు, అంటే 5 ఏళ్ళు లేదా అంతకన్నా ఎక్కువ జైలు శిక్ష వచ్చే కేసులు, ఇలా గనక ఒకవేళ అరెస్ట్ అయ్యి వరుసగా 30 రోజులు జైల్లో ఉంటే 31వ రోజు వాళ్ళని సీఎం అయినా, ప్రధానమంత్రి అయినా, మంత్రి అయినా సరే పదవి నుండి తీసేస్తారు. ఇది నీళ్లు తాగినంత సులభంగా జరుగుతుంది. అసలు ఎందుకు ఈ బిల్లు తెచ్చారంటే, రాజకీయ నాయకులు నేరాలు చేసినా కూడా పదవిలో కొనసాగకుండా చేయడానికి, పాలనలో జవాబుదారీతనం తెచ్చి ప్రజలకు నమ్మకం కలిగించడానికి అని కేంద్రం చెప్తుంది. ఉదాహరణకి అరవింద్ కేజ్రీవాల్, సెంథిల్ బాలాజీ లాంటి నాయకులు జైల్లో ఉన్న సీఎం, మంత్రి పదవుల్లో కొనసాగారు. ఇలాంటివి జరగకుండా ఈ బిల్లు రూల్స్ పెడుతుంది. అయితే దీని గురించి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే, కాంగ్రెస్ వాళ్ళకి ఈ బిల్లు మాత్రం అసలు నచ్చలేదు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఈ బిల్లు విపక్ష పార్టీలకు టార్గెట్ చేయడానికి బీజేపీ వేసిన ఎత్తుగడ అంటున్నారు. ఈడీ, సిబిఐ లాంటి కేంద్ర ఏజెన్సీలను ఉపయోగించి విపక్ష సీఎంలను, మంత్రులను అరెస్ట్ చేసి వాళ్ళ ప్రభుత్వాలను కూల్చడానికి ఈ బిల్లును ఆయుధంగా యూజ్ చేస్తారని ఆరోపిస్తున్నారు. అభిషేక్ మను సింఘ్వి అనే కాంగ్రెస్ ఎంపీ ఇది విపక్ష ప్రభుత్వాలను డిస్టర్బ్ చేయడానికి కేంద్రం చేస్తున్న చిలిపి పని అంటున్నారు. మొత్తంగా ఈ బిల్లు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అని కాంగ్రెస్ గొడవ చేస్తుంది. అయితే దీని గురించి బీజేపీ ఏమంటుందంటే, బీజేపీ వాళ్ళు మాత్రం ఈ బిల్లును సమర్థిస్తూ ఇది రాజకీయాల్లో నేరస్తులను అడ్డుకోవడానికి, పాలనలో శుభ్రత తెచ్చి ప్రజలకు నమ్మకం కలిగించడానికి ఇది ఒక అడుగు అని చెప్తున్నారు. బీజేపీ సపోర్టర్లు ఏమంటున్నారంటే, నేరాలు చేసిన నాయకులు పదవులో ఉండటం మంచిది కాదు, ఈ బిల్లు అనేది నేరాలు చేసే వాళ్ళని తీసేసి సిస్టమ్ను క్లీన్ చేస్తుంది అని స్ట్రాంగ్గా సమర్థిస్తున్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఈ బిల్లులు ఇంకా పార్లమెంట్లో పాస్ కాలేదు, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు. అక్కడ డిస్కస్ చేసి ఆ తర్వాతే ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. ఇది అందరికీ సమానంగా వర్తిస్తుందని కేంద్రం చెప్తుంది. కానీ విపక్షాలు మాత్రం దీన్ని రాజకీయ ఆటగా చూస్తున్నారు. ఈ బిల్లు ప్రవేశపెట్టడం అనేది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే ఈ బిల్లు ద్వారా నేరాలు చేయడానికి కూడా రాజకీయ నాయకులు భయపడతారు. పదవి పోతుందంటే భయంతోనైనా జాగ్రత్తగా బ్రతుకుతారు. వ్యూవర్స్, కేంద్రం ప్రవేశపెట్టిన ఈ బిల్లు గురించి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.